Nalgonda జిల్లా ఇరిగేషన్ అధికారుల తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమిని ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పడంపై ఇప్పుడు సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ప్రజా అవసరాల కోసం ఉపయోగించాల్సిన భూమిని దారాదత్తం చేయడంపై స్థానికులు మండిపడుతున్నారు. ప్రభుత్వ భూమిని కాపాడి బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. హైదరాబాద్ టు నాగార్జున సాగర్ హైవే పక్కన గల ఖరీదైన భూమిని ఓ ప్రైవేట్ స్వచ్ఛంద సంస్థకు అప్పగించేందుకు అధికారులు రంగం సిద్ధం చేశారు. ఇందులో అసలు ట్విస్ట్ ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఓ మెమో ఆధారంగా భూమిని లీజ్ పేరుతో కట్టబెట్టేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే సదరు స్వచ్ఛంద సంస్థకు గతంలోనే పైలాన్ కాలనీలోని ప్రభుత్వ క్వార్టర్స్ అప్పజెప్పారు ఎన్ఎస్పీ అధికారులు. వడ్డించేవాడు మనవాడు అయినప్పుడు ఏ బంతిలో కూర్చున్నా లోటు లేదన్నట్టుగా స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు ప్రభుత్వ భూమి కావాలని దరఖాస్తు చేసుకున్నారో లేదో క్షణాల్లో భూమి కట్టబెట్టేందుకు ఏర్పాట్లు పూర్తి చేసేశారు. ఫిల్టర్ హౌస్ భూమిని స్వచ్ఛంద సంస్థకు ముప్పై ఏళ్ల పాటు లీజుకు ఇచ్చేందుకు ప్లాన్ రెడీ చేశారు.
నాగార్జున సాగర్ హిల్ కాలనీ పైలాన్ కాలనీ వాసుల కోసం మంచినీటి కేటాయించిన ఫిల్టర్ హౌస్ను ధార్మిక సంస్థ రామకృష్ణ మిషన్కు ఐదు సంవత్సరాల పాటు లీజుకి ఇచ్చారు. ఇది ఎకరం పదివేలు చొప్పున ఇచ్చారు. అయితే ఈ ఈ కేసు కాంట్రాక్టర్ కేసు కోర్టులో ఉండగా కూడా ఈ కాంట్రాక్టర్ బిల్లు చెల్లించలేదు. అయినా కూడా అధికారులు, ఎన్ఎస్పి అధికారులు ఈ ధార్మిక సంస్థలకి ఇచ్చారు. ఇది కూడా హైవేకి పక్కన ఉన్నది. పై పక్కన ఉన్న వలన ఇది ఏమవుతుందంటే మెడిటేషన్ సెంటర్ అంటుండే. మెడిటేషన్ హైవే పక్కన ఎట్లా పెట్టుకుంటారు? ఆల్రెడీ వీళ్ళకి పైలాన్ కాలనీలో మెడిటేషన్ కోసం అని చెప్పేసి ఆ రామకృష్ణ పైలాన్ కాలనీలో ఇదివరకు లీజుకి ఇచ్చారు. ఆ స్థలం ఉండగానే ఈ స్థలం ఇస్తున్నారు. ఇట్లా ప్రభుత్వ స్థలాలు ఉన్న మంచినీటి అవసరాల కోసం కట్టిన దాంట్లో ఈ ప్రభుత్వ ప్రభుత్వానికి తెలవకుండా అధికారులు ఇక్కడ ఏం చేస్తున్నారంటే లోపల లోపల జీవోలను ఇచ్చేసి గుట్టుచప్పుడు కాకుండా ప్రభుత్వానికి స్థలాన్ని ఈ ధార్మిక సంస్థల ముసుగులో వీళ్ళకి ఇస్తున్నారు. ఇట్లా ఈ ఇచ్చిన స్థలాలు మొత్తం fifty eight fifty nine G O అడ్డం పెట్టుకొని ఇవి మళ్ళా వీటిలో వీటితోటి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉన్నారు.
ఇక ఈ స్వచ్ఛంద సంస్థపై ఎన్ఎస్పీ అధికారులకు అంత ప్రేమ ఎందుకని అనుమానం వ్యక్తమవుతోంది. సాగర్ తీరాన నిరుపయోగ భూమి బోలెడు ఉన్న ఖరీదైన భూమినే కట్టబెడుతుండటంపై విమర్శలకు తావిస్తోంది. అధికారుల వైఖరిపై స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ భూమిపై పెత్తనం సాగిస్తున్న అధికారులను విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రభుత్వ భూముల్ని వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి అప్పనంగా దోచిపెడుతుంది. దానికి ఉదాహరణ నందికొండ మున్సిపాలిటీ హిల్ కాలనీలోని ఐదవ వార్డులో సంబంధించినటువంటి వాటర్ సప్లై డిపార్ట్మెంట్కి సంబంధించిన భూమి గత పదిహేను సంవత్సరాల క్రితం సుమారు పద్నాలుగు పదిహేను లక్షల రూపాయలు వెచ్చించి అక్కడ ఒక బిల్డింగ్ కట్టించి మరి దానికి ప్రహరీ కూడా గేటు పెట్టినటువంటి ఐదు ఎకరాల స్థలాన్ని సంవత్సరానికి ఎకరానికి పదివేలు చొప్పున యాభై వేల రూపాయలు పది సంవత్సరాలు లీజుకి రామచంద్ర మిషన్ వారికి, ప్రైవేట్ సంస్థ వారికి ఇవ్వడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గత తెలంగాణ ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఇక్కడ రెడ్డి సంఘానికి కూడా రెండు పాయింట్ ఐదు ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ మున్సిపాలిటీలో మేము తీర్మానం చేసి ఆ యొక్క భూమిని వారికి అప్పగి అప్పగించడం జరిగింది. కానీ ఈ యొక్క ఐదు ఎకరాల భూమిని మున్సిపాలిటీకి కానీ మా యొక్క కౌన్సిల్ తీర్మానం లేకుండానే ఇవ్వడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మేము హైకోర్టు పోవడానికి కూడా ఈ యొక్క విషయంలో సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలను ఉపసంహరించుకోవాలి.
ఓవైపు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ భూముల ఆక్రమణ లెక్క తీసే పనిలో ఉండగా అధికారులు మాత్రం దర్జాగా భూమిని దారాదత్తం చేయడంపై ముక్కున వేలేసుకుంటున్నారు స్థానిక ప్రజలు. కాగా సంబంధిత అధికారిని ఇదేంటని వివరణ అడిగితే అబేబే అదేం లేదే, అసలు ఆ భూమి ఎక్కడ ఉందో కూడా తెలియదని పొంతనలేని సమాధానం చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ భూమి భూ కుంభకోణంపై ప్రభుత్వం రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది, అక్రమార్కులపై ఏ విధమైన యాక్షన్ తీసుకుంటుందో చూడాలి.